హాయ్ అండి నేను మీ అయితే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు వీడియో వచ్చేసి ఎన్ని చీరలున్న నిమిషాల్లోనే మడుచుకునే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్ డ్రెస్సెస్ మనం నార్మల్ గా యూజ్ చేస్తూ ఉంటాం కదండి అవి నార్మల్ గా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ స్పేస్ అనేది తీసుకుంటాయి అనమాట అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి ఫస్ట్ గా వచ్చేసి ఈ విధంగా ప్యాంట్ అయితే తీసేసుకొని కింద భాగం వచ్చేసి భాగానికి మర్చుకోవాలి మర్చేసుకోవాలి ప్యాంట్ ఈ విధంగా మర్చుకున్న తర్వాత టాప్ అయితే తీసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి సమానంగా ప్యాంటు అలాగే టాప్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుప్పటని కొంచెంగా ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఇటువైపు అటువైపు రెండు వైపులా సెంటర్కి ఈ విధంగా మర్చుకోవాలి మనం ముందే మర్చిపెట్టుకున్న ఈ టాపు డ్రెస్ కూడా పెట్టేసుకొని ఇటు సైడ్ నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి రోల్ చేసేసుకొని మనం అప్పుడే మడిచి పెట్టుకున్నాం కదండి ఆ దుప్పట్ అనేది ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట ఈ విధంగా మడిచి పెట్టుకున్నాం అనుకోండి తక్కువ ప్లేస్లోని ఎక్కువ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి దుప్పట ప్యాంటు టాపు అన్నీ ఒకే చోట చిక్తాయి నెక్స్ట్ వచ్చేసి నైటీ మర్చిపోవడం అయితే చూసేద్దాం ఫస్ట్గా వచ్చేసి నైటీని చేసేసుకొని సమానంగా మర్చుకోవాలి ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి వన్ టైమ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి వన్ టైం మర్చుకున్న తర్వాత రోల్ చేస్తా రావాలన్నమాట రోల్ చేసేసుకొని మనకి నైటికి ఇటు సైడ్ గ్యాప్ ఉంది కదండి ఆ గ్యాప్ కి ఈ విధంగా సెట్ చేసుకోవాలి ఇప్పుడైతే టైట్ గా చాలా బాగుంటుందండి చూడడానికి అయితే ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి తక్కువ ప్లేస్ లోనే ఎక్కువ బట్టలు అయితే పెట్టేసుకోవచ్చు ఒక నైటీ తీసినప్పుడు ఇంకొక నైటీ పడిపోయినా కూడా మనకి ఓపెన్ కూడా అయ్యేలేదు ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ టీ షర్ట్ ని ఫోల్డ్ చేసుకుని ఈజీ టిప్ అండి ఇది ఫస్ట్ గా టీ షర్ట్ ని ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి కింద వైపు నుండి ఒకసారి ఫోల్డ్ చేయాలి ఆ తర్వాత రైట్ సైడ్ నుండి వన్ టూ టైమ్స్ ఫోల్డ్ చేసేసుకుని మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి టీ షర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది నెక్స్ట్ సాక్స్ ఫోల్డ్ చేసే చూపిస్తాను చూసేయండి రెండు సాక్స్ని అయితే తీసేసుకొని ఒకటి పైనికి ఒకటి ఈ విధంగా కిందకైతే పెట్టేసుకొని కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు మనకి గ్యాప్ ఉంటుంది కదండి ఆ గ్యాప్లో సాక్స్ మొత్తం సెట్ చేసేసుకున్నాం అనుకోండి మనకి రెండు సాక్స్లు ఒకే చోట ఉంటాయి ఇటుకే పని లేకుండా హీజీగా ఉంటుంది నెక్స్ట్ వచ్చేసి జీన్సు టీషర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండీ మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా షర్ట్ షర్ట్ని ఈ విధంగా మడిచేసుకుని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంటు గ్యాప్ ఉంటుంది కదండి ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్ ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు ప్యాంటు సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది షర్ట్ ను మర్చుకుని ఈజీ టిప్ అయితే చూసేద్దాం ఫస్ట్ గా షర్ట్ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి షర్ట్ ని కింద వైపు నుండి ఒకసారి మర్చేసుకుని రైట్ సైడ్ వన్ టైమ్ లెఫ్ట్ సైడ్ వన్ టైమ్ మర్చేసుకొని షర్ట్ ను ఉల్టా చేసుకున్నాం అనుకోండి చూసారు కదండి షర్ట్ ని ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ టీ షర్ట్ ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం ఫస్ట్ గా టీ షర్ట్ ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడ్ కొద్దిగా మడిచేసుకుని స్లీవ్స్ అయితే నీట్ గా సెట్ చేసుకొని ఇటువైపు వైపుకి తిప్పుకున్న తర్వాత పైన్ నుండి రోల్ చేసుకుంటూ రావాలి ఈ విధంగా రోల్ చేసేసుకొని మనకి కింద వైపు గ్యాప్ ఉంది కదండి ఆ గ్యాప్ లోకి షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి మడిచేసుకున్నాం అనుకోండి మనకి తక్కువ ప్లేస్ లోని ఎక్కువ బటన్ అయితే హీజీగా పెట్టేసుకోవచ్చు కూడా ఈ పద్ధతిలో మడిచిపెట్టుకోవచ్చు మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్ కనుక మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని హీజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకుని ఈ స్పూన్ కి హోల్ ఉంటుంది కదండి ఆ హోల్ లో శారీ ఎడ్జెస్ ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసుకుని ఇలా రోల్ చేస్తూ రావాలి ఇలా రౌండ్ గా తిప్పుకొని వచ్చేదంతే ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ ని ఒకసారి ట్రై చేయండి ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్ లో లేదు అంటే మర్చుకొని బీర్వాళ్ళైనా పెట్టుకోవచ్చు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి శారీ మర్చుకోవడం అయితే చూసేద్దాం ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము ఐరన్ చేయించుకున్న తర్వాత శారీ మిడిల్ లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మర్చుకోవాలి ఆ తర్వాత రైట్ సైడ్ వన్ టైము లెఫ్ట్ సైడ్ ఇన్నో టైమ్ మర్చిపెట్టుకున్నాం అనుకోండి షాపు లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు అలా మర్చి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి మీరు రెగ్యులర్ గా శారీని ఫోల్డ్ చేసుకుని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి బ్లౌజ్ సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి బుక్స్ వేసేసుకుని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి రెండు ఒకే సెట్ గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక హీజీ ఫోల్డింగ్ అయితే చూపిస్తున్నాను ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకుని సారీ ఎడ్జెస్ట్ లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్ గా పెట్టేసుకొని రోల్ చేస్తా రావాలి ఇలా రోల్ చేస్తా రావాలి ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి అంటే బిగినర్స్ వాళ్ళు సారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనే వాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారు అనుకోండి ఎన్ని సారీస్ అయినా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు ఇలా ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ కి పెట్టేసుకున్న తర్వాత లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది ఈ విధంగా శారీని హ్యాంగర్ కి వేసేసుకున్న తర్వాత ప్లక్కర్ అయితే తీసేసుకోవాలి మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు నచ్చితే ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్ గా శారీని ఎలా మార్చుకుంటామో అదే విధంగా లెఫ్ట్ సైడ్ వన్ టైమ్ రైట్ సైడ్ టూ టైమ్ మార్చుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి ఆ గ్యాప్ లో శారీ మొత్తం సెట్ చేసేసుకోవాలి ఇందులోని బ్లౌజ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి బ్లౌజు సారీ రెండు ఒకే చోట ఉంటాయి మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజ్ రెండు ఒకే చోట చెప్తాయి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి శారీ ఇంకా బ్లౌజ్ రెండు సెట్ గా పెట్టేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి